నరసరావుపేటలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి చదలవాడ Arvind Baabu కుమార్తె డాక్టర్ అమూల్య పర్యటించారు. నరసరావుపేట పట్టణంలోని ఇరవై ఒక్క వార్డులో ఆమె ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వార్డులో తిరిగి ప్రజల సమస్యలన్నీ తెలుసుకుంటున్నా అని తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల నుంచి అభివృద్ధి జరగలేదు అని చెప్పారు. ప్రభుత్వ ఇళ్ల పట్టాల స్థలాలు కొందరికిచ్చి కొందరికి ఇవ్వలేదని అన్నారామె. వార్డులో వీధి లైట్లు, త్రాగునీరు, రోడ్లు సరిగా వేయలేని పరిస్థితిని ఐదు సంవత్సరాల నుంచి సంక్షేమ పథకాలేవి ప్రజలకు అందలేదని తెలిపారు. టీడీపీని గెలిపించుకుంటే అన్ని సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని అమూల్య తెలిపారు.
పెన్షన్ నాలుగు వేలు వస్తుంది అమ్మ, మీకు కూడా నెలకు పదిహేను వందలు వస్తుంది.
ప్రజల ద్వారా వాళ్ళు చెప్తున్న సమస్యలన్నీ మేము నోట్ చేసుకుంటున్నాము. ఈ ఐదు సంవత్సరాల నుంచి ఏ అభివృద్ధి జరగలేదని చెప్తున్నారు. అలాగే ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్ల స్థలాలు కొన్ని ఆపేశారు. కొంతమందికి వీధి లైట్లు లేవు, కుళాయి వాటర్ లేదు, అట్లానే రోడ్లు సరిగ్గా వేయలేని పరిస్థితి. ఇప్పటిదాకా సంక్షేమ పథకాలు కూడా సరిగ్గా ఇవ్వలేని పరిస్థితిలో ఉంది ప్రభుత్వము. మేము ఒకటే జవాబు వాళ్ళకి చెప్తున్నాము, ఈ ఒక్కసారి ఉమ్మడి అభ్యర్థి అయిన Arvind Baabu గారిని అట్లానే టీడీపీ ప్రభుత్వాన్ని గెలిపించుకుందాము. ఏదైతే సంక్షేమ పథకాలు, ఏదైతే అభివృద్ధి ఆగిపోయిందో ఆ అభివృద్ధి మళ్ళీ Arvind Baabu గారు చేపడతారు. అలాగే ఎంపీ లావు కృష్ణదేవరాయలు గారు కూడా ఆయనకి సహాయం చేస్తారు మనకి పార్లమెంట్ ద్వారా అని మేము చెప్పడం జరిగింది. సమస్యలు అన్ని కనుక్కుంటున్నాము ప్రజల ద్వారా. వాళ్ళు చెప్తున్న సమస్యలన్నీ మేము నోట్ చేసుకుంటున్నాము. ఈ ఐదు సంవత్సరాల నుంచి ఏ అభివృద్ధి జరగలేదని చెప్తున్నారు. అలాగే ఇళ్ల పట్టాలు ఇచ్చి ఇళ్ల స్థలాలు కొన్ని ఆపేశారు. కొంతమందికి వీధి లైట్లు లేవు, కుళాయి వాటర్ లేదు, అట్లానే రోడ్లు సరిగ్గా వేయలేని పరిస్థితి. ఇప్పటిదాకా సంక్షేమ పథకాలు కూడా సరిగ్గా ఇవ్వలేని పరిస్థితిలో ఉంది ప్రభుత్వము. మేము ఒకటే జవాబు వాళ్ళకి చెప్తున్నాము, ఈ ఒక్కసారి ఉమ్మడి అభ్యర్థి అయిన Arvind Baabu గారిని అట్లానే టీడీపీ ప్రభుత్వాన్ని గెలిపించుకుందాము. ఏదైతే సంక్షేమ పథకాలు, ఏదైతే అభివృద్ధి ఆగిపోయిందో ఆ అభివృద్ధి.